మీరు ఇప్పుడు ఎక్కడున్నారు? నేను అడుగుతుంది మీ లొకేషన్ గురించి కాదు, మీ జీవితం గురించి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఐదేళ్ల క్రితం మీరు ఎక్కడ ఉండాలనుకున్నారు? ఈరోజు ఎక్కడున్నారు? తేడా ఉందా? ఉంటే ఆ తేడాకి కారణం ఎవరు? మీ పరిస్థితులా? మీ దగ్గర డబ్బు లేకపోవడమా? లేక మీకు అదృష్టం లేకపోవడమా? నన్ను నమ్మండి, ఇవేవీ కారణాలు కాదు. మీ జీవితం ఇలా ఉండటానికి ఒకే ఒక్క కారణం ఉంది. అదే మీరు తీసుకోని నిర్ణయాలు. స్వాగతం మిస్టర్ AK Prime కి. ఈరోజు నేను మాట్లాడబోయేది ఏదో టైంపాస్ టాపిక్ గురించి కాదు. ఇది మీ శ్వాసకు సంబంధించిన విషయం. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఈ వీడియో పూర్తయ్యేలోపు మీ మెదడులో ఇన్నాళ్లుగా పేరుకుపోయిన బూజుని నేను దులుపుతాను. మిమ్మల్ని ఒక సామాన్యుడిలా కాకుండా ఒక యుద్ధానికి సిద్ధమైన సైనికుడిలా మారుస్తాను. మీకు తెలుసా, ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన జబ్బు క్యాన్సర్ కాదు, గుండెపోటు కాదు. అత్యంత ప్రమాదకరమైన జబ్బు Indecision, నిర్ణయం తీసుకోలేకపోవడం. ఇది మిమ్మల్ని చంపదు, కానీ బతకనివ్వదు. ప్రతిరోజు కొంచెం కొంచెంగా మీ ఆత్మవిశ్వాసాన్ని చంపేస్తుంది. ఈరోజు ఈ వీడియోలో మనం డెసిషన్ మేకింగ్ అనే మాయాజాలాన్ని బద్దలు కొడదాం. ఈ వీడియో మీ లైఫ్లోనే బెస్ట్ వీడియో కాబోతోంది. ఎక్కడా స్కిప్ చేయకండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసే ఆ ఒక్క సెకనులో మీ జీవితాన్ని మార్చే పాయింట్ మిస్ అవ్వొచ్చు. Are you ready to rewrite your destiny? Let's dive in. మిత్రులారా, ఒక చేదు నిజం చెప్పనా? చాలామంది ప్రజలు ఇరవై ఐదు ఏళ్లకే చనిపోతారు. కానీ వాళ్ళని డెబ్బై ఐదు ఏళ్లకు పాతిపెడతారు. అంటే ఏంటి? ఇరవై ఐదు ఏళ్ల వయసు వచ్చేసరికి వాళ్లు కలలు కనడం మానేస్తారు, రిస్క్ తీసుకోవడం ఆపేస్తారు, కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి భయపడిపోతారు, కేవలం ఊపిరి తీసుకునే శవాల్లా బతుకుతారు. పొద్దున్నే లేవడం, ఇష్టం లేని ఉద్యోగం చేయడం, ఇంటికి రావడం, టీవీ చూడటం, పడుకోవడం, మళ్లీ పొద్దున్నే లేవడం, అదే రొటీన్. దీన్ని మీరు జీవితం అంటారా లేక బానిసత్వం అంటారా? మీరు నిర్ణయాలు తీసుకోకపోతే ఏమవుతుందో తెలుసా? సమాజం మీకోసం నిర్ణయాలు తీసుకుంటుంది. మీరు ఏ బట్టలు వేసుకోవాలో టీవీ యాడ్స్ నిర్ణయిస్తాయి. మీరు ఏ చదువు చదవాలో మీ పక్కింటి వాళ్ళు నిర్ణయిస్తారు. మీరు ఎలాంటి జీవితం బతకాలో మీ భయాలు నిర్ణయిస్తాయి. చివరికి మీ జీవితం అనే కారు డ్రైవింగ్ సీట్లో మీరు తప్ప అందరూ ఉంటారు. అసలు మనం నిర్ణయాలు తీసుకోవడానికి ఎందుకు భయపడతాం? దీని వెనుక ఒక పెద్ద సైకాలజీ ఉంది. మన మెదడు, బ్రెయిన్ ప్రాథమికంగా మనల్ని కాపాడటానికి డిజైన్ చేయబడింది. దానికి రిస్క్ అంటే ఇష్టముండదు. ఎప్పుడైతే మీరు నేను బిజినెస్ పెడతాను లేదా నేను ఈ కొత్త స్కిల్ నేర్చుకుంటాను అని అనుకుంటారో, వెంటనే మీ బ్రెయిన్లో ఉన్న అమిగ్డాలా అమిగ్డాలా అనే భాగం యాక్టివేట్ అవుతుంది. అది భయానికి సంబంధించిన సెంటర్. అది మీకు ఇలా చెప్తుంది, వద్దురా బాబు, అక్కడ రిస్క్ ఉంది, ఫెయిల్ అయితే అందరూ నవ్వుతారు, మన దగ్గర ఉన్నది పోతే ఎలా, ఉన్నదాంతో సర్దుకుపోదాంలే. ఇలాంటి ఆలోచనలు మీకు ఎప్పుడూ రాలేదా? నిజం చెప్పండి.
వచ్చాయి కదా, అక్కడే మీరు ఓడిపోతున్నారు. విజేతలు, విన్నర్స్ నిర్ణయాలు తీసుకునేది వాళ్ళ కంఫర్ట్ కోసం కాదు, వాళ్ళ గ్రోత్ గ్రోత్ కోసం. సామాన్యుడు ఏది సులభం అని ఆలోచిస్తాడు, విజేత ఏది అవసరం అని ఆలోచిస్తాడు. నిర్ణయం తీసుకోవడం అంటే ఒక దారిని ఎంచుకోవడం మాత్రమే కాదు, మిగతా దారులన్నింటినీ మూసేయటం. డిసిజన్ అనే పదం లాటిన్ పదం డిసైడియర్ నుండి వచ్చింది. దాని అర్థం టు కట్ ఆఫ్, నరికివేయడం. అంటే మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వెనక్కి వెళ్లే దారిని నరికేయాలి. కాని మనం ఏం చేస్తాం? నేను ఈ పని చేస్తాను, ఒకవేళ ఇది వర్కౌట్ అవ్వకపోతే ఆ పని చేస్తాను అని ప్లాన్ బి పెట్టుకుంటాం. గుర్తుపెట్టుకోండి, ఎవరి దగ్గరైతే ప్లాన్ బి ఉంటుందో వాళ్ళ ప్లాన్ ఏ ఎప్పటికీ సక్సెస్ అవ్వదు. ఎందుకంటే మీ మైండ్కి తెలుసు వెనక్కి వెళ్లడానికి సేఫ్ దారి ఉందని. అందుకే అది వంద శాతం కష్టపడదు. ఈ రోజుల్లో మనకున్న అతిపెద్ద సమస్య ఏంటో తెలుసా? ఆప్షన్స్ ఎక్కువైపోవడం. పాతకాలంలో మన తాతలకి పెద్దగా ఆప్షన్స్ ఉండేవి కావు. ఉన్న ఊర్లోనే వ్యవసాయం లేదా చిన్న వ్యాపారం, సింపుల్ లైఫ్. కానీ ఈరోజు మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రపంచం మొత్తం మీ గుప్పెట్లో ఉంది. వేల కెరీర్ ఆప్షన్స్, వందల కోర్సులు, లక్షల అమ్మాయిలు, అబ్బాయిలు డేటింగ్ యాప్స్లో. దీనివల్ల ఏమైంది? మనం ఆనందంగా ఉన్నామా? లేదు, మనం కన్ఫ్యూజన్లో ఉన్నాం. దీన్నే సైకాలజీలో Analysis Paralysis అంటారు. అంటే అతిగా ఆలోచించి ఆలోచించి చివరికి ఏ నిర్ణయం తీసుకోకుండా అక్కడే ఆగిపోవడం. మీరు నెట్ఫ్లిక్స్లో సినిమా చూడాలి అనుకుంటారు. గంటసేపు ఏ సినిమా బాగుందో వెతుకుతూనే ఉంటారు. ట్రైలర్స్ చూస్తారు, రివ్యూలు చూస్తారు. చివరికి ఆ గంట గడిచిపోతుంది. మీకు విసుగు వచ్చి టీవీ ఆపేసి పడుకుంటారు. పరిచయం ఉందా ఈ పరిస్థితి? జీవితంలో కూడా మనం ఇదే చేస్తున్నాం. ఏ కెరీర్ బెస్ట్, ఏ బిజినెస్ బెస్ట్ అని ఆలోచిస్తూ సంవత్సరాలు గడిపేస్తున్నాం. కానీ మిత్రమా, a bad decision is better than no decision. నిర్ణయం తీసుకోకపోవడం కన్నా తప్పుడు నిర్ణయం తీసుకోవడం మేలు. ఎందుకో చెప్పనా? మీరు తప్పుడు నిర్ణయం తీసుకుంటే మీకు ఒక అనుభవం వస్తుంది. ఆ అనుభవంతో తదుపరిసారి సరైన నిర్ణయం తీసుకుంటారు. మీరు కదులుతారు. కానీ నిర్ణయమే తీసుకోకపోతే మీరు అక్కడే ఉండిపోతారు. నీరు నిల్వ ఉంటే కంపు కొడుతుంది. మనిషి నిల్వ ఉంటే తుప్పుబడతాడు. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. రెండు విత్తనాలు పక్కపక్కన నాటారు అనుకుందాం. మొదటి విత్తనం అనుకుంది, నేను బయటికి వెళ్తే ఎండ తగులుతుందేమో, పురుగులు తింటాయేమో, వానకి కొట్టుకుపోతానేమో, నేను ఇక్కడే మట్టిలో సేఫ్గా ఉంటాను అని. రెండో విత్తనం నిర్ణయం తీసుకుంది, బయట ఏముందో చూడాలి, నేను ఆకాశాన్ని తాకాలి, ఏమైనా పర్లేదు అని మొలకెత్తడం మొదలుపెట్టింది. కొన్నాళ్లకి మొదటి విత్తనం కుళ్ళిపోయింది. రెండో విత్తనం మహావృక్షమయ్యింది. మీరు ఏ విత్తనం? సేఫ్గా కుళ్ళిపోయే విత్తనమా, లేక రిస్క్ తీసుకుని ఎదిగే విత్తనమా? చాలామంది ఏమనుకుంటారంటే జీవితం మారాలంటే ఏదో అద్భుతం జరగాలి లేదా కోటి రూపాయల లాటరీ తగలాలి అని. తప్పు, పచ్చి అబద్ధం. జీవితం మారేది చిన్న చిన్న మైక్రో డిసిజన్స్, సూక్ష్మ నిర్ణయాల వల్ల. దీని గురించి వివరించడానికి the butterfly effect గురించి చెప్తాను. అమెజాన్ అడవుల్లో ఒక సీతాకోక చిలుక రెక్కలాడిస్తే దానికి వచ్చే గాలిపీడనం వల్ల కొన్ని వారాల తర్వాత అమెరికాలో తుఫాను రావచ్చని సైంటిస్టులు చెప్తారు. మీ జీవితం కూడా అంతే. ఈ రోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం పదేళ్ల తర్వాత మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఉదాహరణకి, ఈ రోజు మీరు ఆఫీస్ నుండి వచ్చాక టయర్డ్గా ఉంది కదా అని సోఫాలో పడుకుని ఫోన్ చూడటం ఒక నిర్ణయం. లేదా అలసిపోయినా పర్లేదు, ఒక గంట కొత్త స్కిల్ నేర్చుకుంటా అనుకోవడం ఇంకో నిర్ణయం. ఒక రోజులో చూస్తే ఈ రెండింటి మధ్య పెద్ద తేడా ఉండదు. కానీ దీన్ని మూడు వందల అరవై ఐదు రోజులతో గుణించండి. మొదటి వ్యక్తి మూడు వందల అరవై ఐదు రోజులు టైం వేస్ట్ చేశాడు. రెండో వ్యక్తి మూడు వందల అరవై ఐదు గంటలు నాలెడ్జ్ సంపాదించాడు. ఐదేళ్ల తర్వాత మొదటి వ్యక్తి అదే ఉద్యోగంలో అదే జీతంతో ఏడుస్తూ ఉంటాడు. రెండో వ్యక్తి ఆఫీస్కి బాస్ అవుతాడు లేదా సొంత కంపెనీ పెడతాడు. దీన్ని కంపౌండ్ ఇంట్రెస్ట్ ఆఫ్ డిసిజన్స్ అంటారు. మనం డబ్బు మీద వడ్డీ గురించి ఆలోచిస్తాం, కానీ నిర్ణయాల మీద వచ్చే వడ్డీ గురించి ఆలోచించం. మీరు రోజుకి ఒక బర్గర్ తింటే ఆ రోజే లావవ్వరు. అది ఒక చిన్న నిర్ణయం. కానీ అలా రెండేళ్లు తింటే హార్ట్ అటాక్ గ్యారంటీ. మీరు రోజుకి పది పేజీలు చదివితే ఆ రోజే జ్ఞాని అవ్వరు. కానీ రెండేళ్లు చదివితే మీ ఆలోచన విధానం మారిపోతుంది. సో ఇప్పుడే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు తీసుకుంటున్న చిన్న చిన్న నిర్ణయాలు మిమ్మల్ని ఎటువైపు తీసుకెళ్తున్నాయి? విజయం వైపా, వినాశనం వైపా? మీ చేతిలో ఉన్న ఫోన్ మిమ్మల్ని వాడుకుంటోందా? మీరు దాన్ని వాడుకుంటున్నారా? గమనించండి. ప్రతి క్షణం ఒక నిర్ణయమే. ఈ వీడియోని ఇంకా చూస్తూ ఉండటం కూడా మీ నిర్ణయమే, ఎందుకంటే మీకు మారాలని ఉంది కాబట్టి. సరే, మిస్టర్ AK సమస్య చెప్పారు, దాని ప్రభావం చెప్పారు. మరి పరిష్కారమేంటి? సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి? తప్పు జరుగుతుందేమో అన్న భయాన్ని ఎలా పోగొట్టుకోవాలి? దీనికి ప్రపంచంలోని అత్యంత గొప్ప వ్యక్తులు, బిలియనీర్స్ మరియు లీడర్స్ వాడే కొన్ని సీక్రెట్ టెక్నిక్స్ చెప్తాను, నోట్ చేసుకోండి. టెక్నిక్ నంబర్ ఒకటి, ద పది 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 రూల్. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఈ మూడు ప్రశ్నలు వేసుకోండి. ఒకటి, ఈ నిర్ణయం వల్ల పది నిమిషాల తర్వాత నాకు ఎలా అనిపిస్తుంది? రెండు, ఈ నిర్ణయం వల్ల పది నెలల తర్వాత నా పరిస్థితి ఏంటి? మూడు, ఈ నిర్ణయం వల్ల పది సంవత్సరాల తర్వాత నా లైఫ్ ఎలా ఉంటుంది? ఉదాహరణకి సిగరెట్ తాగడం. పది నిమిషాల తర్వాత రిలీఫ్గా అనిపించొచ్చు. పది నెలల తర్వాత స్టామినా తగ్గిపోతుంది. పది ఏళ్ల తర్వాత క్యాన్సర్తో హాస్పిటల్ బెడ్ మీద ఉండొచ్చు. ఎప్పుడైతే మీరు పది ఏళ్ల ఫ్రేమ్లో చూస్తారో ఆ సిగరెట్ని ముట్టుకోవడానికి కూడా భయపడతారు. Short term pleasure versus long term pain. ఎప్పుడూ లాంగ్ టర్మ్ వైపే చూడండి. టెక్నిక్ నంబర్ రెండు, the regret minimization framework. Jeff Bezos formula. Amazon founder Jeff Bezos తన ఉద్యోగం మానేసి అమెజాన్ మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఈ టెక్నిక్ వాడారు. మిమ్మల్ని మీరు ఎనభై ఏళ్ల ముసలివాడిగా ఊహించుకోండి. రాకింగ్ చైర్లో కూర్చుని మీ జీవితాన్ని వెనక్కి చూసుకుంటున్నారు. అప్పుడు నేను ఆ రోజు ఆ రిస్క్ తీసుకోనందుకు బాధపడుతున్నానా అని అడగండి. ఒకవేళ మీ ఆన్సర్ అవును, నేను ట్రై చేయనందుకు బాధపడతాను అని వస్తే వెంటనే ఆ పని చేసేయండి. ఫెయిల్ అయినా పర్లేదు. కానీ what if చేసుంటే బాగుండేదేమో అనే ప్రశ్న చచ్చేటప్పుడు మిమ్మల్ని చంపేయకూడదు. Regret is poison. Action is the antidote. Technique number మూడు, లిమిట్ your options. మీరు గమనించారా? మార్క్ జుకర్బర్గ్, స్టీవ్ జాబ్స్ ఎప్పుడూ ఒకే రకమైన బట్టలు వేసుకుంటారు. ఎందుకో తెలుసా? వాళ్ల దగ్గర బట్టలు లేక కాదు. పొద్దున్నే లేచి ఏ షర్ట్ వేసుకోవాలి అనే చిన్న నిర్ణయం కోసం వాళ్ళ మెదడులోని ఎనర్జీని వేస్ట్ చేయడం వాళ్ళకిష్టం లేదు. దీన్నే డెసిజన్ ఫటీగ్ అంటారు. రోజులో మన బ్రెయిన్ కొంత మొత్తం నిర్ణయాలు మాత్రమే తీసుకోగలదు. దాన్ని చిల్లర విషయాల కోసం వాడేస్తే ముఖ్యమైన విషయాల దగ్గర బ్రెయిన్ మొరాయిస్తుంది. మీ రొటీన్ని ఆటోమేట్ చేయండి. తినే తిండి, కట్టుకునే బట్టలు ఫిక్స్ చేసుకోండి. మీ ఎనర్జీని మీ లక్ష్యం మీద మాత్రమే పెట్టండి. మిత్రులారా, నిర్ణయం తీసుకోవడమంటే గ్యారంటీ కార్డు కోసం వెతకడం కాదు. జీవితంలో దేనికి గ్యారంటీ లేదు. మనం రేపు ఉంటామో లేదో కూడా గ్యారంటీ లేదు. అలాంటప్పుడు ఫెయిల్యూర్కి ఎందుకు అంత భయం? మీరు తీసుకున్న నిర్ణయం తప్పు అవ్వచ్చు. మీరు డబ్బు పోగొట్టుకోవచ్చు. మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని మోసం చేయొచ్చు. సో what? అయితే ఏంటి? మీరు చనిపోలేదు కదా. ప్రతి తప్పుడు నిర్ణయం మీకు ఒక పాఠం నేర్పుతుంది. ఆ పాఠం స్కూల్లో, కాలేజీలో దొరకదు. తప్పు చేయడం తప్పు కాదు. ఆ తప్పు నుండి నేర్చుకోకపోవడం తప్పు. నిర్ణయం తీసుకుని ఓడిపోయిన వాడికి, నిర్ణయమే తీసుకోకుండా ప్రేక్షకుడిలా చూస్తున్న వాడికి చాలా తేడా ఉంది. రాబర్ట్ ఫ్రాస్ట్ చెప్పినట్లు, two roads diverged in a wood and I took the one less travelled and that has made all the difference. అందరూ వెళ్లే దారిలో వెళ్తే అందరూ చేరే చోటుకే చేరతావు. కొత్త దారిని ఎంచుకో. ముళ్ళుంటాయి, రాళ్లు ఉంటాయి, కాళ్ళు నెత్తురు కారుతాయి. కాని ఆ దారి చివరలో ఉండే దృశ్యం, ఆనందం కేవలం నీకు మాత్రమే సొంతం. నిర్ణయం తీసుకోవడం ఒక మజిల్ మసిల్ లాంటిది. జిమ్కి వెళ్లిన మొదటి రోజే వంద కేజీలు ఎత్తలేరు. అలాగే ఒక్కసారే పెద్ద నిర్ణయాలు తీసుకోలేరు. చిన్న నిర్ణయాలతో మొదలుపెట్టండి.
ఈ రోజు నుండి జంక్ ఫుడ్ మానేయడం ఒక నిర్ణయం. రేపు పొద్దున్నే ఐదు గంటలకు లేవడం ఒక నిర్ణయం. రోజుకి ఒక గంట ఫోన్ పక్కన పడేయడం ఒక నిర్ణయం. ఈ చిన్న చిన్న విజయాలు మీలో కాన్ఫిడెన్స్ని నింపుతాయి. అప్పుడు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి మీ వెన్నుముక బలంగా మారుతుంది. మనం వీడియో చివరికి వచ్చాం. నేను మీకు సమాచారం ఇచ్చాను, దాన్ని ఎలా వాడాలో చెప్పాను. కానీ అసలైన పని ఇంకా మిగిలే ఉంది. అది చేయాల్సింది నేను కాదు. ఈ వీడియో అయిపోగానే మీరు ఫోన్ పక్కన పెట్టి ఒక్క పది నిమిషాలు ఒంటరిగా కూర్చోండి. మీ మనసుతో మాట్లాడండి. ఏ నిర్ణయమైతే మిమ్మల్ని ఇన్నాళ్లుగా భయపెడుతుందో దాన్ని ఈరోజే తీసుకోండి. అది మీ జాబ్ మానేయడం కావచ్చు, కొత్త బిజినెస్ మొదలుపెట్టడం కావచ్చు, లేదా ఎవరికైనా సారీ లేదా లవ్ you చెప్పడం కావచ్చు. ఏదైనా సరే, do it now. రేపు అనేది అబద్ధం, నిన్న అనేది గతం. ఈ క్షణం మాత్రమే సత్యం. మీ జీవితం మారడానికి సంవత్సరాలు పట్టదు. ఒక్క క్షణం చాలు. ఒకే ఒక్క బలమైన నిర్ణయం చాలు. మీరు గొర్రెలా బతకాలనుకుంటున్నారా? సింహంలా వేటాడాలనుకుంటున్నారా? చరిత్ర చదివేవాడిగా మిగిలిపోతారా? చరిత్ర సృష్టించేవాడిగా మారుతారా? నిర్ణయం మీది. ఈ వీడియో మీలో ఏ మూలన ఉన్న నరాలనైనా కదిలించి ఉంటే, మీ రక్తాన్ని ఒక్క డిగ్రీ అయినా వేడెక్కించి ఉంటే, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళని కూడా నిద్రలేపండి. మన Mr AK Prime కుటుంబం సామాన్యుల సమూహం కాదు, అది అసాధ్యాలను సుసాధ్యం చేసే సైన్యం. కామెంట్స్లో రాయండి, I decide my destiny, నా తలరాతను నేనే నిర్ణయిస్తాను అని. నేను చూస్తాను ఎంతమందికి దమ్ముందో. This is Mister A K signing off with power. Jai Hind.